ములుగు జిల్లాలో నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడానికి ప్రభుత్వం కృషి చేస్తూ ఉందని, స్వచ్ఛంద సంస్థల సహకారంతో ఏజెన్సీ గ్రామాల్లో అభివృద్ధి చేయడానికి సహకారం తీసుకుంటున్నామని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖల మంత్రి ధనసరి అనసూయ సీతక్క అన్నారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ తాను అనేక రాష్ట్రాల్లో ఏజెన్సీ ప్రాంతాల్లో విధులు నిర్వహించడం జరిగిందని, ఆయా ప్రాంతాల్లోని గిరిజన, గిరిజనేతర ప్రజల సంక్షేమం కోసం కృషి చేయడం జరిగిందని తెలిపారు. మాటలతో కాకుండా చేతలతో అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించడానికి ప్రభుత్వ ఆదేశాలు, మంత్రి గారి సూచనతో ముందుకు పోతున్నామని తెలిపారు. జిల్లా నియోజకవర్గ అభివృద్ధి కోసం మంత్రి సీతక్క గారి సూచించిన సలహాలు తూచా తప్పకుండా పాటించి జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని తెలిపారు. స్వచ్ఛంద సంస్థల వారు ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినా ఎల్లవెల్లలా తమ సహకారం ఉంటుందని, గ్రామాల అభివృద్ధి కోసం స్వచ్ఛంద సంస్థల వారు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ రవీందర్, ఎంపీడీఓ, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అనేది కూడా చాలా అవసరం. ఈ హాల్ కానీ ఆ టాయిలెట్స్ వాడుకుంటారు, ఎట్లా నీళ్లు వాడాలి, ఎట్లా ఏంది మంచి నీళ్ళు అది ఉంది ట్యాంకర్, దాన్ని ఎట్లా యూజ్ చేసుకోవాలి, ఎట్లా శుభ్రంగా ఉంచుకోవాలి, ఇవన్నీ కూడా ఆశా వర్కరు, అంగన్వాడీ టీచర్స్ కూడా ఎప్పటికప్పుడు వాళ్ళకు చెప్పి దీన్ని భవిష్యత్తులో రేపు ఎవరు వచ్చినా కూడా ఈ ఊరికి తీసుకొస్తాం, ఇట్లా కావాలి మా అంటే ఇలాంటి ఇంకా ఇంకా కొన్ని మన సిసి రోడ్ కూడా తొందరలోనే వేసుకొని ఎట్లా ఉండే గతంలో ఇప్పుడు ఎట్లా చేస్తున్నాము అనేది ఒక మోడల్గా మనం చూపెట్టాల్సిన అవసరం ఉంది. అట్లనే అన్ని ఊర్లలో కూడా కనీస అవసరాలు తీర్చుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి తప్పకుండా ఇది ఒక మంచి కార్యక్రమం అని తెలియజేస్తూ నిర్మాణ సంస్థ ద్వారా, ఆడమ సంస్థ ద్వారా ఇంకా మేము ఎక్కువ కోరుకుంటా ఉన్నాం. ఇంకా కొన్ని విలేజ్లు మరి అడాప్షన్ చేసుకొని మాకు సహకారం అందించాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
Thank you అక్క. సో మీరు చెప్పినట్టుగా.
ఈ హాల్ కానీ ఆ టాయిలెట్స్ వాడుకుంటారు, ఎట్లా నీళ్లు వాడాలి, ఎట్లా ఏంది మంచి నీళ్ళు అది ఉంది ట్యాంకర్, దాన్ని ఎట్లా యూజ్ చేసుకోవాలి, ఎట్లా శుభ్రంగా ఉంచుకోవాలి, ఇవన్నీ కూడా ఆశా వర్కరు, అంగన్వాడీ టీచర్స్ కూడా ఎప్పటికప్పుడు వాళ్ళకు చెప్పి దీన్ని భవిష్యత్తులో రేపు ఎవరు వచ్చినా కూడా ఈ ఊరికి తీసుకొస్తాం, ఇట్లా కావాలి మా అంటే ఇలాంటి ఇంకా ఇంకా కొన్ని మన సిసి రోడ్ కూడా తొందరలోనే వేసుకొని ఎట్లా ఉండే గతంలో ఇప్పుడు ఎట్లా చేస్తున్నాము అనేది ఒక మోడల్ గా మనం చూపెట్టాల్సిన అవసరం ఉంది. అట్లనే అన్ని ఊర్లలో కూడా కనీస అవసరాలు తీర్చుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి తప్పకుండా ఇది ఒక మంచి కార్యక్రమం అని తెలియజేస్తూ నిర్మాణ సంస్థ ద్వారా, ఆడమ సంస్థ ద్వారా ఇంకా మేము ఎక్కువ కోరుకుంటా ఉన్నాం. ఇంకా కొన్ని విలేజ్లు మరి అడాప్షన్ చేసుకొని మాకు సహకారం అందించాలని కోరుకుంటూ ధన్యవాదాలు. మరి సార్ ఇక్కడ ఇది వచ్చింది, ఎట్లా వచ్చింది కలెక్టర్ గారు అనగానే వెంట వెంటనే రెస్పాండ్ అయి పనిచేస్తూ ఇలాంటి కార్యక్రమాలకు భవిష్యత్తులో ఇంకెన్నో చేయాలన్నటువంటి ఆతృతతో మా ఆలోచనకు తగ్గట్టుగా పనిచేస్తున్నటువంటి కలెక్టర్ గారికి, ఏఎస్పీ గారికి, అదేవిధంగా మరి నిర్మాణ సంస్థ నుంచి ఆడాం సంస్థ నుంచి సోదరుడు సతీష్ గారికి, నిఖిల్ గారికి, మరి పెద్దలందరికీ, రవీందర్ గారికి, మీ టీం అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. వేదిక మీద ఉన్నటువంటి వివిధ రాజకీయ పార్టీల నాయకులు, ప్రజాప్రతినిధులు, డిఎస్పీ, సిఐ, అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్ వారు, పత్రికా మీడియా సోదరులు, ఈ చుట్టుపక్కల గ్రామం నుంచి లింగాపురం గ్రామ పంచాయతీ నుంచి వచ్చినటువంటి పెద్దలకు, నందిపాడు గ్రామస్తులకు అందరికీ కూడా ఒక శుభదినంగా మేము భావిస్తా ఉన్నాం. ఇదొక మోడల్ విలేజ్గా ఉండాలి. మీ దగ్గర ఉంటాయి, అంతకుముందు ఎట్లా ఉండే ఫొటోస్ మళ్ళీ ఇప్పుడు ఎట్లా అయింది అనేది కూడా మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. నేను కూడా చాలా సందర్భాల్లో ఈ గ్రామాన్ని సందర్శించినాం, మంచినీళ్ళ కోసం, కరెంటు కోసం, లేదా కరోనా టైంలో, లేదా ఏ ఇబ్బంది వచ్చినా వాళ్లకు బట్టలు, నిత్యావసర వస్తువుల సరుకులు, లేకుంటే ఏదో పిల్లల కోసం కొంత కొంత సపోర్ట్ చేసినాం. కానీ అది తాత్కాలిక సపోర్టు. వాస్తవానికి ఈరోజు నిర్మాణం వాళ్ళు ముందుకు వచ్చి అడా సంస్థ నుంచి మరి కొంత డబ్బులు కేటాయించి ఈ గ్రామానికి కావాల్సిన అవసరాలను తీర్చడంలో అగ్రభాగాన ఈరోజు ఒక రోల్ మోడల్గా మనకు ఉన్నందుకు వారిని ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాము. ముఖ్యంగా కూర్చోవడానికి షెడ్ కానీ, తర్వాత చాలా ఊర్లలో స్కూల్స్, ఇలాంటి గ్రామాలలో గతం నుంచి మనము స్కూలు లేక ఇబ్బంది పడుతుంటే అక్కడక్కడ గుడిసెలు వేసుకొని కూడా చిన్న చిన్న స్కూల్స్ రన్ చేస్తా ఉన్నాం. మనం మొన్ననే ఒక మరి తక్కలపాడు విలేజ్లో ఆ అమ్మాయి ట్రైబల్, ఇట్లాంటి కమ్యూనిటీ నుంచే వచ్చినటువంటి అమ్మాయి, ట్రైబల్ కమ్యూనిటీ నుంచి జూనియర్ డ్రామాకు సెలెక్ట్ అయితే అక్కడ తన కష్టాన్ని చెప్తూ నన్ను పట్టుకొని ఏడ్చింది స్టేజ్ మీద. ఎందుకు ఏడ్చినామంటే మా ఊర్లో స్కూల్ కట్టిస్తా అన్నది సీతక్క, అందుకనే నాకు దుఃఖం వచ్చింది, మరి ఆవేదనతో ఏడ్చాను. వెంటనే కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, సంబంధిత డిఎస్పీ గారికి వారికి చెప్పగానే మరి అక్కడ నిలబడి 15 రోజులలో స్కూల్ కట్టించి అక్కడ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అది మన ములుగు జిల్లాకు, ములుగు జిల్లా అధికారులకు సాధ్యమైంది. అదేవిధంగా మరి పోచాపురం గుట్టలలో నిర్మాణ సంస్థ వాళ్ళకు కూడా ఒకటి ఆ గుట్టలలో ఒక 2-3 ఊర్లు కూడా ఇద్దాం అనుకుంటున్నాం, మీకు కూడా బాగుంటుంది. ఎందుకంటే ఆ గుట్టలలో మరి 5-6 ఊర్లు ఉన్నాయి, గుట్ట ఎక్కాలి, గుట్ట దిగాలి, వాళ్ళకు వైద్యం అందుబాటులో లేదు, ఏం చేద్దామని కలెక్టర్ గారు, నేను, డిఎంఎన్హెచ్ఓ గారు అందరం అనుకొని మరి 10-15 రోజులలో కంటైనర్లో దవాఖాన, మంచి దవాఖాన ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని కూడా ఓపెన్ చేయడం జరిగింది. తర్వాత థర్డ్ది ఇక్కడ ఓపెన్ చేస్తా ఉన్నాం. నాకు కూడా చాలా సంతోషం. ఒక కమ్యూనిటీ హాలు, కమ్యూనిటీ టాయిలెట్స్, అసలు వాళ్ళు ఇప్పటి వరకు అంటే టాయిలెట్స్ యూజ్ చేయడం తెలియదు, ఈరోజు మనం అది అలవాటు చేస్తున్నాం. డ్రింకింగ్ వాటర్ కూడా గతంలో చాలా కష్టాలు పడ్డారు వాస్తవానికి, మంచినీళ్ళు దొరకక, బోర్లు వేయనీయక, అయినా కూడా ఆదిత్య గారు ఒక బోర్ మాత్రం బాగుంటుంది. ఆ ఐక్యతను అభివృద్ధి పదం వైపు, ఆ ఐక్యతను ఆదర్శంగా జీవించే వైపు మనం డైవర్ట్ చేయాలి. సాధ్యమైనంత వరకు లిక్కర్ వైపు లేదా ఇతరత్ర మరి మూఢత్వాల వైపు పోకుండా ఆచార సాంప్రదాయాలు కాపాడుకుంటూ అభివృద్ధి దిక్కుగా వెళ్ళే విధంగా కూడా నిర్మాణ సంస్థ వాళ్ళు కొంత చేయాల్సిన అవసరం ఉంది. మేము కూడా ఎప్పటికప్పుడు నెక్స్ట్ అందరు కొంచెం ఈ స్వచ్ఛదనం పచ్చదనం రేపటి నుంచి అది అయిపోయిన తర్వాత ఆల్ డిపార్ట్మెంట్స్ తోటి మీటింగ్స్ పెట్టుకొని గ్రామాలలో కూడా అవేర్నెస్ ఎట్లా ఇవ్వాలి, పబ్లిక్ చెడు వ్యసనాల నుంచి ఎట్లా మనం దూరం చేయాలి. ఒక ఆశా వర్కర్ వచ్చినట్టు ఒక సూది వేసి మందిచ్చిపోవడం కాదు, అక్కడ ఏమేం బ్యాడ్ హ్యాబిట్స్ కనబడుతున్నాయి, అక్కడ వాళ్ళకి ఎట్లా ఎఫెక్ట్ కాబోతున్నాయి, అవి కూడా వాళ్ళు కూర్చోబెట్టి ఆ కమ్యూనిటీ అంటే గ్రామస్తులను కూర్చోబెట్టి వాళ్ళకు ఒక అవగాహన ఇచ్చి వాటి నుంచి మనం దూరం చేసి మంచి ఆదర్శవంతమైన జీవితాలు ఉండే విధంగా తీర్చిదిద్దడం కోసం ఒక టీచర్ వస్తాడు. పిల్లలకు బడి చెప్పడం కాకుండా వారానికి ఒకసారి గ్రామస్తులందరితో కూడా ఇంటరాక్ట్ అయ్యి ఇక్కడ ఏం సమస్యలు ఉన్నాయి, ఎట్లాంటివి వేధిస్తున్నాయి చెప్పి వాటికి ఇట్లా చేస్తే పరిష్కారం అవుతుందని మాకు చెప్పడం కావచ్చు, కలెక్టర్ గారికి చెప్పడం, తర్వాత ప్రజల యొక్క భాగస్వామ్యాన్ని కూడా అందులో పెంచి అందులో కలిపి ఊర్లను అభివృద్ధి చేసుకోవచ్చు. ప్రతిదానికి ఎవరో బయట నుంచి వస్తారు చేస్తారని కాకుండా ఇప్పుడు ఒక ఊర్లో ఇంకుడు అంటే నీళ్ళల్లో మొత్తం పురుగులు వారినాయి, ఏరు వాళ్ళు నీళ్లు వర్షం నీళ్లు పట్టుకున్నారు ఆ గోళంలో, ఆ గోళాన్ని కడుక్కోలేదు, ఏదైతే హౌస్ ఉంటుందో కడగలేదు, అందులో పురుగులు కనబడుతున్నాయి. వాళ్ళ ఇంట్లో పోయి గోళం అయితే మనం కడగలేం కదా, వాళ్ళు కడుక్కోవాలి కదా. దాంతో వింత వింత జబ్బులు వస్తున్నాయి. ఇప్పుడే డిస్కషన్ అయింది, ఎందుకు అంటే ఆ గోళంలో డాక్టర్ గారు డిఎంఎన్హెచ్ఓ గారు చూపించారు, ఏంది ఆ ఊర్లో ఇట్లా ఎందుకు వర్షం నీళ్ళు పడ్డప్పుడు అది కడుక్కోవాలి, కొత్త నీళ్ళు పట్టుకోవాలి, రోజు నీళ్లు కడిగి మంచిగా ఫ్రెష్గా పట్టుకోవాలి. కాబట్టి ఇట్లాంటివన్నీ కూడా మనం కొన్ని పాయింట్స్ చేసి మన జిల్లాలో ఉన్నటువంటి అందరు అధికారులకు, తర్వాత గ్రౌండ్లో పనిచేసేటువంటి వాళ్ళకు కూడా శిక్షణ ఇస్తే అది చాలా వరకు జబ్బులు వచ్చిన తర్వాత లక్షలు లక్షలు ఖర్చు పెట్టి, ఆ ఖర్చు పెట్టినా కూడా లేనిపోని టాబ్లెట్స్ అన్ని వేసుకొని, లేనిపోని మందులన్నీ శరీరంలో ఎక్కించుకొని మళ్ళీ సైడ్ ఎఫెక్ట్ రోగాలు వస్తూ ఉంటాయి. ఈ బాధల కంటే అసలు రోగమే రాకుండా మనం పరిశుభ్రంగా ఉంటే ఎట్లా ఉంటుంది అనేది కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు నిర్మాణ సంస్థ వాళ్లకు, అదేవిధంగా అడమ ఆర్గనైజేషన్ వారికి ప్రత్యేకంగా వారి టీం అందరికి కూడా స్పెషల్ thanks తెలియజేస్తా ఉన్నాను. నా ఇంట్లోనే అంటే మా దగ్గరనే సమావేశం పెట్టినాం. ఖచ్చితంగా నాకు వేరే ప్రోగ్రాం వచ్చింది, కానీ ఖచ్చితంగా దాన్ని క్యాన్సిల్ చేసుకొని ఈ జిల్లా అభివృద్ధి కోసం, ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం మీలాంటి దాతల యొక్క సహకారం, గవర్నమెంట్ పరంగా కూడా మేము కొన్ని రోడ్లు కానీ ఇతరత్ర ఇండ్లు కానీ అవన్నీ ఇచ్చినప్పటికి కూడా ఇట్లా ఈ రకమైనటువంటి కమ్యూనిటీ బేస్డ్గా డెవలప్ అయ్యేటువంటి యాక్టివిటీస్ మన లాంటి వెనుకబడ్డ ప్రాంతాలకు చాలా చాలా అవసరం. కలెక్టర్ గారు కూడా మరి వారు కోరాపుట్ అయితేంది, మల్కన్గిరి అయితేంది, ఇట్లాంటి జిల్లాలు చాలా వెనుకబడినటువంటి జిల్లాలు, ఆకలితో చనిపోయిన జిల్లాలు, ఒరిస్సాలో ఆకలి చావులు.